Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ ఎడిటోరియల్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా headline: the RTI's shift to a right to deny information. RTIs అంటే ఆర్టీఐ యొక్క, ఇక్కడ ఐ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఆర్టీఐ యొక్క. అదే ఆర్టీఐఎస్, ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే ఆర్టీఐల యొక్క. ఉదాహరణకు టీచర్స్ డే అని అంటుంటాం. టీచర్స్ డే అంటే ఆర్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే ఉపాధ్యాయుని యొక్క. టీచర్ అంటే ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుడు పక్కన అపాస్ట్రఫీ ఉంటే ఉపాధ్యాయుని యొక్క. టీచర్స్ అంటే ఉపాధ్యాయులు. టీచర్స్ డే ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే ఉపాధ్యాయుల యొక్క దినోత్సవం. కాబట్టి ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. చాలామంది ఆర్ పక్కన అపాస్ట్రఫీ రాస్తుంటారు టీచర్స్ డే అని చెప్పేటప్పుడు. ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉండాలి టీచర్స్ డే. సింగులర్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే ఉపాధ్యాయుని యొక్క, ప్లూరల్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే ఉపాధ్యాయుల యొక్క. ఇక్కడ కూడా ఆర్టీఐస్, ఆర్టీఐ పక్కన అంటే సింగులర్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఆర్టీఐ యొక్క. ఆర్టీఐస్ ప్లూరల్ బహువచనం పక్కన అపాస్ట్రఫీ ఉంటే ఆర్టీఐల యొక్క. ఆర్టీఐస్ షిఫ్ట్, ఆర్టీఐస్ షిఫ్ట్ అంటే ఆర్టీఐ యొక్క మార్పు. టు అంటే కీ, దేనికి మార్పు? A right to deny information, సమాచారాన్ని తిరస్కరించే హక్కుకు ఆర్టీఐ మార్పు. రైట్ టు డినై అంటే సమాచారాన్ని తిరస్కరించడం లేదా సమాచారాన్ని నిరాకరించడం. డినై అంటే నిరాకరించు అని చెప్పొచ్చు లేదా తిరస్కరించు అని చెప్పొచ్చు. సమాచారాన్ని తిరస్కరించే హక్కుకు ఆర్టీఐ మార్పు లేదా సమాచారాన్ని నిరాకరించే హక్కుకు ఆర్టీఐ మార్పు. The Right to Information Act is founded on the principle that in a democracy, which is defined as rule of the people, by the people, for the people, all information held by the government inherently belongs to the citizens. The Right to Information Act సమాచార హక్కు చట్టం is founded స్థాపించబడింది లేదా స్థాపించబడుతుంది అని చెప్పొచ్చు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. The right to information act అనేది ఆబ్జెక్ట్, is అనేది హెల్పింగ్ వర్బ్, అలాగే ఫౌండెడ్ అనేది V3. Simple present టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. మీకు ఈ స్ట్రక్చర్లు కనుక తెలిసి ఉంటే ఇంగ్లీష్ని సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. స్థాపించబడింది, ఎలా స్థాపించబడింది? ఆన్ the principal, సూత్రంపై. ఆన్ అంటే ఇక్కడ పై, the principal ఆ సూత్రంపై సమాచార హక్కు చట్టం స్థాపించబడింది. దట్ అది, ఇన్ ఎ డెమోక్రసీ అంటే ఒక ప్రజాస్వామ్యంలో. ఇక్కడ డెమోక్రసీ పక్కన కామా ఉంది, గమనించాలి. ఈ డెమోక్రసీ పక్కన కామా నుంచి మొదలుపెట్టి ఈ పీపుల్ పక్కన ఉన్న కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం డెమోక్రసీకి సంబంధించింది. Which is defined as rule of the people, by the people, for the people. ఇక్కడ విచ్ అనేది relative pronoun. Which is defined, ఏదైతే నిర్వచించబడుతుందో అదే ఆ ప్రజాస్వామ్యం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which is defined అంటే అది నిర్వచించబడుతుంది. డిఫైన్ అంటే నిర్వచించబడడం. యాజ్ వలే, rule of the people, rule of the people అంటే ప్రజల యొక్క పాలన, బై the people ప్రజల చేత, ఫర్ the people ప్రజల కొరకు. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే ఇక్కడ in a democracy all information held by the government, ప్రభుత్వం వద్ద ఉన్న సమాచారం అంతా, ఆల్ ఇన్ఫర్మేషన్ అంటే సమాచారం అంతా, హెల్డ్ బై the government ప్రభుత్వం వద్ద ఉన్న సమాచారం అంతా, inherently belongs to the citizens అంతర్గతంగా పౌరులకే చెందుతుందని. ఇన్హెరెంట్లీ అంతర్గతంగా, బిలాంగ్స్ అంటే చెందుతుంది, టు the citizens పౌరులకే చెందుతుంది. మొత్తంగా ప్రజల పాలన ప్రజలచే ప్రజల కోసం అని నిర్వచించబడిన ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం వద్ద ఉన్న అన్ని లేదా ప్రభుత్వం వద్ద ఉన్న సమాచారం అంతా అంతర్గతంగా పౌరులకే చెందుతుందనే సూత్రంపై సమాచార హక్కు చట్టం స్థాపించబడింది. ఇందులో ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు గనక టెన్సెస్ యొక్క స్ట్రక్చర్స్ అలాగే యాక్టివైజ్ ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్స్ కనుక తెలిసి ఉంటే ఇలాంటి న్యూస్ పేపర్ చదవడం ఈజీగా ఉంటుంది. వాటితో పాటు మీకు వొకాబులరీ తెలిసి ఉండాలి ఇలాంటి ఎడిటోరియల్ పేజెస్ చదవాలంటే. ఎడిటోరియల్ పేజీలు కనుక మీరు చాలా ఈజీగా చదువుతూ అర్థం చేసుకున్నట్లయితే కనుక మీకు చాలా మంచి ఇంగ్లీష్ వచ్చిందనే చెప్పొచ్చు. The government acts as a custodian of this information on behalf of the populace. The government ప్రభుత్వం, యాక్ట్స్ అంటే పనిచేస్తుంది. As a custodian, a custodian అంటే ఒక సంరక్షకుడు, యాజ్ అంటే వలే, of this information on behalf of the populace, ప్రజల తరపున ఈ సమాచారానికి, ఆఫ్ this information అంటే ఈ సమాచారానికి, on behalf of the populace ఈ సమాచారానికి సంరక్షకుడిగా ప్రజల తరపున పనిచేస్తుంది. పాప్యులస్ అంటే ప్రజలు, on behalf of the populace అంటే ప్రజల తరపున. Citizens legitimize their representatives by electing them, who in turn legitimize the bureaucracy. Citizens పౌరులు, లెజిటిమైజ్ their representatives, citizens అంటే పౌరులు, ఇది సబ్జెక్ట్. లెజిటిమైజ్ అనేది V1లో ఉంది. లెజిటిమైజ్ అంటే చట్టబద్ధం చేస్తుంది. Their representatives తమ ప్రతినిధులను చట్టబద్ధం చేస్తారు. బై ఎలక్టింగ్ దెమ్ వారిని ఎన్నుకోవడం ద్వారా, పౌరులు తమ ప్రతినిధులను ఎన్నుకోవడం ద్వారా వారిని చట్టబద్ధం చేస్తారు. రిప్రజెంటేటివ్స్ అంటే ప్రతినిధులు. Who in turn legitimize the bureaucracy, వారు అధికార వ్యవస్థను చట్టబద్ధం చేస్తారు. ఇక్కడ హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎవరైతే ఎన్నుకోబడతారో వారు ఇన్ టర్న్ తిరిగి లెజిటిమైజ్ చట్టబద్ధం చేస్తారు. The bureaucracy అధికార వ్యవస్థను వారు చట్టబద్ధం చేస్తారు. ఎవరు? ప్రతినిధులు. Therefore the default mode under the RTI is that all information must be shared with citizens. Therefore అంటే కాబట్టి లేదా అందువలన, the default mode under the RTI is, RTI కింద డిఫాల్ట్ మోడ్ ఏమిటంటే, డిఫాల్ట్ మోడ్ అంటే దానికి అదే స్వయంగా పనిచేయడం, అండర్ the RTI అంటే ఆర్టీఐ కింద ఏమిటంటే దట్ అది all information must be shared with citizens, సమాచారం అంతా పౌరులతో పంచుకోవాలి. ఆల్ ఇన్ఫర్మేషన్ సమాచారం అంతా, మస్ట్ బి షేర్డ్ అంటే పంచాలి లేదా పంచుకోవాలి, విత్ సిటిజన్స్ పౌరులతో. ఇది ప్యాసివైజ్లో ఉంది. ఆల్ ఇన్ఫర్మేషన్ అనేది ఆబ్జెక్ట్, మస్ట్ అనేది హెల్పింగ్ వర్బ్, బి అనేది స్ట్రక్చర్లో యాజ్ it ఈజ్గా ఉంటుంది, షేర్డ్ అనేది V3. All information must be shared with citizens, సమాచారం అంతా పౌరులతో పంచుకోవాలి. However, the act always included specific exemptions to protect certain interests such as national sovereignty. However అంటే అయితే, the act always included specific exemptions. The act అంటే ఈ చట్టం, ఆల్వేస్ ఎల్లప్పుడూ, ఇంక్లూడెడ్ స్పెసిఫిక్ ఎగ్జెంప్షన్స్, ఇంక్లూడెడ్ అంటే కలిగి ఉంటుంది, స్పెసిఫిక్ అంటే నిర్దిష్టమైన లేదా ప్రత్యేకమైనటువంటి, ఎగ్జెంప్షన్స్ అంటే మినహాయింపులు, టు ప్రొటెక్ట్ కాపాడడానికి లేదా రక్షించడానికి, సర్టెన్ ఇంట్రెస్ట్స్ కొన్ని ప్రయోజనాలను కాపాడడానికి, సచ్ యాజ్ వంటివి, నేషనల్ సావర్నిటీ జాతీయ సార్వభౌమాధికారం. అయితే చట్టం ఎల్లప్పుడూ జాతీయ సార్వభౌమాధికారం వంటి కొన్ని ప్రయోజనాలను కాపాడడానికి నిర్దిష్టమైనటువంటి మినహాయింపులు కలిగి ఉంటుంది. స్పెసిఫిక్ ఎగ్జెంప్షన్స్ అంటే నిర్దిష్టమైనటువంటి మినహాయింపులు. One crucial exemption is the Act's section 8(1)(j), which is on personal information. One crucial exemption is, ఒక కీలకమైనటువంటి మినహాయింపు ఏమిటంటే, క్రూషియల్ అంటే కీలకమైనటువంటి, ఎగ్జెంప్షన్ మినహాయింపు, ఈజ్ ఏమిటంటే the Act section 8(1)(j), which is on personal information. చట్టంలోని సెక్షన్ 8(1)(j) ఇది వ్యక్తిగత సమాచారంపై ఉంది. Which is on ఉంది, పర్సనల్ ఇన్ఫర్మేషన్ వ్యక్తిగత సమాచారం. The original section 8(1)(j) was a detailed provision designed to balance the right to information with individual privacy. The original section 8(1)(j) was detailed provision. అసలు సెక్షన్ 8(1)(j) అనేది ఒక వివరణాత్మక నిబంధన. వాజ్ అనేది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ వాజ్ అనేది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. కొన్ని సందర్భాల్లో వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్గా యాక్ట్ చేస్తుంది, కానీ ఇక్కడ వాజ్ అనేది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. వాజ్ పక్కన మనకు ఎలాంటి వెర్బ్ లేదు కాబట్టి, V3 అలాంటిది ఏం లేదు కాబట్టి మనం దీన్ని మెయిన్ వెర్బ్గా చెప్పొచ్చు. The original section was a detailed provision, ఒక వివరణాత్మక నిబంధన, designed to balance the right to information with individual privacy, వ్యక్తిగత గోప్యతతో సమాచార హక్కును సమతౌల్యం చేయడానికి రూపొందించబడినటువంటి వివరణాత్మక నిబంధన. డిజైన్డ్ రూపొందించబడింది, టు బ్యాలెన్స్ సమతౌల్యం చేయడానికి, the right to information సమాచార హక్కును, విత్ ఇండివిజువల్ ప్రైవసీ వ్యక్తిగత గోప్యతతో సమాచార హక్కును సమతౌల్యం చేయడానికి రూపొందించినటువంటి వివరణాత్మక నిబంధన. It stipulated that personal information could be denied if it had no connection to public activity or constituted an unwarranted invasion on the privacy of an individual unless there was a larger public interest in its disclosure. It stipulated, అది నిర్దేశించింది. స్టిపులేటెడ్ అంటే నిర్దేశించడం అని చెప్పొచ్చు. దట్ అది, personal information could be denied, పర్సనల్ ఇన్ఫర్మేషన్ వ్యక్తిగత సమాచారం, could be denied అది తిరస్కరించబడవచ్చు, వ్యక్తిగత సమాచారం తిరస్కరించబడవచ్చు. If it had no connection to public activity or constituted an unwarranted invasion on the privacy of an individual. వ్యక్తిగత సమాచారం ప్రజా కార్యకలాపాలకు సంబంధం లేకుంటే లేదా ఒక వ్యక్తి గోప్యతపై అనవసరమైనటువంటి దాడిగా పరిగణించబడితే దానిని బహిర్గతం చేయడంలో పెద్ద ప్రయోజనం ఉంటే తప్ప దానిని తిరస్కరించవచ్చని ఇది నిర్దేశించింది. If it had no connection to public activity అంటే ప్రజా కార్యకలాపాలకు సంబంధం లేకపోతే, లేకపోయినట్లయితే, if it had no connection సంబంధం లేకపోతే, టు పబ్లిక్ యాక్టివిటీ ప్రజా కార్యకలాపాలకు, ఆర్ లేదా, constituted an unwarranted invasion on the privacy of individual ఒక వ్యక్తి గోప్యతపై అనవసరమైనటువంటి దాడిగా పరిగణించబడితే, అన్ అన్వారంటెడ్ ఇన్వేషన్ అంటే అనవసరమైనటువంటి దాడి, అన్వారంటెడ్ అంటే అనవసరమైనటువంటి, ఇన్వేషన్ దాడి, on the privacy of an individual ఒక వ్యక్తి గోప్యతపై అనవసరమైనటువంటి దాడిగా పరిగణించబడితే, unless there was a larger public interest in its disclosure. దానిని బహిర్గతం చేయడంలో పెద్ద ప్రజా ప్రయోజనం ఉంటే తప్ప దానిని తిరస్కరించవచ్చని ఇది నిర్దేశించింది. Unless there was a larger public interest in disclosure. దానిని బహిర్గతం చేయడంలో పెద్ద ప్రజా ప్రయోజనం ఉంటే తప్ప దానిని తిరస్కరించవచ్చని ఇది నిర్దేశించింది. డిస్క్లోజర్ అంటే బహిర్గతం చేయడం, ఇట్స్ దాని యొక్క, అన్లెస్ లేకపోతే, there was a larger public interest పెద్ద ప్రజా ప్రయోజనం ఉంటే తప్ప దానిని తిరస్కరించవచ్చని ఇది నిర్దేశించింది. It stipulated అంటే ఇది నిర్దేశించింది. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.